నలంద బుద్ధ విహార్లో మాతా రమాబాయి 126వ జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కౌటాల మండలంలోని నలంద బుద్ధ విహార్ సదాశివపేట తలోడిలో మాతా రమాబాయి అంబేద్కర్ 126వ జయంతి వేడుకలు రమాబాయి మహిళా కమిటీ సదాశివపేట్ తలోడి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. నలంద బుద్ధ విహార్ నుండి కౌటాల ప్రయాణ ప్రాంగణం వరకు ర్యాలీని కొనసాగించారు. ముందుగా మాతా రమాబాయి అంబేద్కర్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బుద్ధుని చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం భదంత్ భంతే ధర్మసారథి నాగాపూర్ ధర్మ ప్రవచనం చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ మాతా రమాబాయి త్యాగాన్ని కొనియాడారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మాతా రమాబాయి ఆశయాలను ప్రతి ఒక్కరూ ముందుకు తీసుకువెళ్లాలని పిలుపునిచ్చారు.
126వ జయంతిని నేడు సదాశివపేట గ్రామము కౌటాల మండలంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన భదంత్ ధర్మసారథి బంతేజీ నాగ్పూర్ నుంచి రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో వందన కార్యక్రమంతో ప్రారంభించి రమాబాయి యొక్క జీవిత చరిత్ర చాలా చక్కగా వివరించడం జరిగింది. రమాబాయి లాగా ప్రతి ఒక్క మహిళ కూడా వారి జీవిత కాలంలో కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటూ ఉన్నత చదువులకు చదువుకొని ఉన్నత శిఖరాలకు ఎదగాలని బంతేజీ గారు తన ఉపన్యాసంలో తెలియజేయడం జరిగింది. సో తూచా తప్పకుండా డాక్టర్ భీమరావు అంబేద్కర్ అదేవిధంగా రమాబాయి యొక్క మార్గదర్శకాలను అనుసరిస్తూ ముందుకు నడవాలని కోరుకుంటూ బంతేజీ గారు ఉపన్యాసం ఇవ్వడం జరిగింది. తన అడుగుజాడలో నడవాలని, ఉన్నత శిఖరాలకు ఎదగాలని కోరుకోవడం జరిగింది. మరి ఇంతటి కార్యక్రమాన్ని వివిధ గ్రామాల నుంచి వచ్చిన ఉపాసకులు, ఉపాసికలు, శ్రామణేరులు, అంబేద్కర్ అనుయాయులు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్ తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భీమ్.
थर थरा।
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.